హాయ్ అండి అందరికీ. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Krishna Mukunda Murari సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. భవానీ ఒంటరిగా హాల్లో కూర్చుని మురారి అలానే ఆదర్శ్ ఫొటోస్ని చూస్తూ ఉంటుంది. ఆదర్శ్ వెళ్ళినప్పుడు సంఘటనలు గుర్తు చేసుకుంటుంది. ఈలోపు రేవతి వచ్చి, ఏంటి అక్కయ్య ఒంటరిగా కూర్చుని ఏం ఆలోచిస్తున్నావు, కాఫీ ఏమన్నా తీసుకురానా అని అడుగుతుంది. ఇంటి సభ్యులంతా కిందకి వస్తారు. ముకుంద ఇంట్లో ఎక్కడా కనిపించకపోవడంతో అక్కయ్య ముకుంద వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందనుకుంటా అని అంటుంది. ఏం తక్కువైందని వెళ్ళిపోయింది? ఆదర్శ్ లేకపోవడంతో తనని ఇంకా శ్రద్ధగా చూసుకోవాలి కదా రేవతి. అయినా ఏ చిన్న తప్పు తనకి పెద్ద విషయంలా అనిపిస్తుంది. కృష్ణ మురారి ఇంటికి వెళ్ళగానే ముకుంద అంటుంది, రండి రండి మీకోసమే ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు వస్తారా అని అంటుంది. కానీ మురారి వెనుక భవానీ కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయ్యో అత్తయ్య మీరు వచ్చారా? ఏంటి నన్ను తీసుకువెళ్ళడానికి మీరు వచ్చారా? రండి అత్తయ్య కూర్చోండి, కాఫీ తాగుతారా టీ తాగుతారా అని మర్యాదలను మొదలు పెడుతుంది. భవానీ అంటుంది, నాకు మీ మర్యాదల కోసం నేనేమీ రాలేదు, నువ్వేమన్నా చేసింది బాగుందా? అయినా నేను నీతో మాట్లాడను, మీ తల్లిదండ్రులతో మాట్లాడతాను అని అంటుంది. నేను మా ఇంట్లో అందరినీ సమానంగా చూస్తాను. నగల విషయంలో జరిగిన గొడవలో తను ఫీల్ అయినట్టుంది, నేను వెళ్ళి తీసుకొస్తాను అక్కయ్య అని రేవతి అంటుంది. అప్పుడు మురారి, అమ్మ నువ్వు వెళ్ళడం ఏంటి, నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటుంది. భవానీ, మురారి నువ్వు ఒక్కడివే కాదు కృష్ణని కూడా తీసుకుని వెళ్ళు అని అంటుంది. నగలు అనే చిన్న విషయంలో గొడవ చేసి మీ దగ్గరికి వచ్చేసింది, ఇలా చేయడం ఏమన్నా బాగుందా? తనకి అత్తగారింట్లో ఎలా నడుచుకోవాలో కాస్త చెప్పి పంపించండి అని భవానీ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ముకుంద, అత్తయ్య గారు ఆగండి, మీతో పాటు నేను కూడా వచ్చేస్తాను అని అంటుంది. నువ్వు లెటర్ రాసి పెట్టావు కదా, నాకు ఈ ఇంటికి రుణం తీరిపోయిందని, మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని ఇంటికి వస్తావు అని అంటుంది భవానీ. మురారి, కృష్ణ అలానే భవానీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ముకుంద తన లగేజ్తో సహా తన ఇంటికి వచ్చేస్తుంది. వచ్చి గుమ్మం దగ్గర నుంచుంటుంది. రేవతి అత్తయ్య చూసి, ఏంటమ్మా అక్కడే ఆగిపోయావు, రా ఇంట్లోకి అని అంటుంది.